మేడం ఒకసారి ఇలా చూడండి, కొంచెం రెడీ రండి.
నమః నమః శుచే నమః స్వాహాయ నమః సుధాయ నమః లక్ష్మీదీప్తాయ నమః లోకశోక వినాశన్యే నమః కరుణాయ నమః లోకమాత్రే నమః పద్మప్రియాయ నమః పద్మహస్తాయ పద్మాక్షణే నమః పద్మోద్భవాయ నమః పద్మముఖాయ నమః పద్మమాలాదేవ్యే నమః పద్మన్యే నమః పుణ్యగంధాయ నమః సుప్రసన్నాయ నమః తుష్టాయ నమః శాంతాయ నమః వక్రమాలయే భాస్కరహిరణ్య ప్రాకారాయ నమః మంగళాయ నమః దేవ్యే నమః విష్ణువస్తస్థల విష్ణవే.
హ్యాండిల్ హ్యాండిల్
పట్టుకోండి. ముందు గణపతికి చూపించిన ఇక్కడ సమ్రాజంజ విరాజంజ శ్రీయాంజనో గృహే లక్ష్మీరాష్ట్రస్తయాముఖే హిరణ్యపాత్రం మధో పూర్ణంధాది మధో యాధానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దధాది. ఇట్లాంటి ఇదిగో ఈ ద్వారబంధం పూర్ణంధాది మధో రాజావరణ
రెడీ రెడీ రెడీ.
పట్టుకోండి. ఓం ధ్రువం దేరాజావరణ ధ్రువం దేవా Brihaspati ధ్రువం చంద్రస్తాగ్నిష్ట రాష్ట్రం ధారయద.
Chinnu Chinnu
ఆ పక్క కూడా గట్టిగా పట్టుకోవాలమ్మా, లాగి పట్టుకోవాలి.
madam మీరు మీరు చూడండి మేడం, మీరు మీరు చూడండి
ఓ చప్పట్లు కొట్టండి అందరూ. ధ్రువం దేరాజ కుడికాలు పెట్టి లోపల పెట్టుకోమ్మా. ఓం ధ్రువం దేరాజావరణ ధ్రువం దేవా బృహస్పతి ధ్రువం చంద్రస్తాగ్నిష్ట రాష్ట్రం. ఓం ధ్రువం దేరాజావరణ ధ్రువం దేవా బృహస్పతి. అందరూ చప్పట్లు కొట్టాలి, ఆనందాన్ని వ్యక్తం చేయాలి. ఓం ధ్రువం దేవా ధ్రువం దేవా బృహస్పతి. కుడికాలు పెట్టండమ్మా. అయం ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తకాలే రాష్ట్రం ధారయతాం ధ్రువం. కొద్ది రోజు రాగానే ఇద్దరు ఓం ధ్రువం దేరాజవరణ ధ్రువం దేవా బృహస్పతి ధ్రువం చంద్రస్తాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రహ్మణ అయం చ బ్రహ్మణస్పతి.
అన్న ఒకసారి ఇలా చూడండి అన్న, అన్న ఒకసారి ఇలా చూడండి. రెడీ, ఒకసారి ఇక్కడ ఇలా చూడండి అన్న, ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి.
దేవతాభ్యో నమః. అక్షర వేసి నమస్కారం చేయండి. దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇక్కడ వాడి మీ మిషన్ మీద పడకుండా చూసుకోండి. దేవతా ప్రదక్షిణమస్కారం సమర్పయామి. మీరు వాళ్ళ నలుగురికి అక్షరం వేయండి. అమ్మ వేయండి ఇదిగో అక్షరాలు. శతమానం భవతి నువ్వు కూడా పోమ్మ, అక్షరం వేయించుకో వాళ్ళ చేత. శతమానం భవతి సరే. శతమానం భవతి ప్రదస్తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తు సత్యాధేత ఆశురస్తు.
పట్టుకోండి, సిజర్ పట్టుకోండి. పట్టుకో సిజర్.
అడుగు పెట్టండి లోపలికి, ముగ్గురు అడుగు పెట్టండి.
కుడికాలు పెట్టినాను. అమ్మ.
హాయ్, నమస్తే అండి. నా పేరు సంతోష్. నేను బిర్యానీస్ అండ్ మోర్ ప్రైవేట్ లిమిటెడ్ దానికి franchise owner, brand head. So నేను మొత్తం అన్ని బ్రాండ్స్ అన్ని హ్యాండిల్ చేస్తాను అండి. సో ఇది మనకి థర్టీయత్ అవుట్లెట్ అండి Ongole. We already have twenty nine stores ఇప్పుడు వరకు. ఏపీ తెలంగాణలో మెయిన్, హైదరాబాద్లో ఎనిమిది ఉన్నాయి, ప్లస్ దుబాయ్లో ఒకటి ఉంది, యూఎస్లో ఒకటి ఉంది, కెనడాలో రెండు ఉన్నాయి, ప్లస్ కెనడా ఇంకా ఎక్స్పాన్షన్లో స్టార్ట్ చేసాం ఆల్రెడీ. మా యూఎస్పి ఇక్కడ ఏంటంటే జనరల్గా కస్టమైజ్ చేస్తాం బిర్యానీస్, ప్లస్ ఫ్యూజన్ ఉంటాయి కొన్ని వర్షన్స్. సౌత్ ఇండియన్ ఫ్లేవర్స్ కానీ నార్త్ ఇండియన్ కానీ మీకు ఫ్లేవర్స్ వస్తాయి. అందులో ఉలవచారు కానీ లేకపోతే గోంగూర, గ్రీన్ మిర్చి, రెడ్ మిర్చి, వింగ్స్ బిర్యానీ, భీమవరం మిక్స్. భీమవరం మిక్స్ అనేది కొంచెం స్పైసీ లవర్స్కి కొంచెం టేస్టీగా ఉంటుంది, స్పైసీ ఎక్కువ ఉంటుంది. అందులో మూడు ఫ్లేవర్స్ లైక్ నాన్ వెజ్ మూడు మిక్స్ అయ్యి వస్తుంది. సో దాంతోపాటు నాన్ వెజ్ కాకుండా వెజ్లో మన దగ్గర ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. Around eight to ten varieties. Paneer tikka biryani కానీ, గోంగూర వెజ్లో కానీ, లేకపోతే ఆంధ్ర మిక్స్ వెజ్ ఉంటుంది, వెజ్ కీమా బిర్యానీ ఉంటుంది. సో ఫ్లేవర్స్లోనైతే మన దగ్గర ఆప్షన్స్ ఉంటాయి. దాంతోపాటు చైనీస్లో soups, starters, regular main courses ఏదైతే చైనీసులోనే ఉన్న నూడిల్స్ కానీ లేకపోతే ఫ్రైడ్ రైసు, దాంతోపాటు తందూర్లో నుంచి కబాబ్స్, టిక్కాసు, దాంతోపాటు రుమాలి రోటీ కానీ లేకపోతే నాను, బటర్ నాను, ఇవన్నీ options, desserts, regular soft beverages ఉంటాయండి.
స్పెషల్ స్టార్టర్. నా పేరు హేమంత్ అండి. నాది ఒంగోలే. మాది నలుగురం కలిసి పెడుతున్నాం ఫ్రాంచైజీ. అది మంచి franchise. బిర్యానీస్ అండ్ మోర్ కంపెనీ పేరు. మాకు వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. స్టార్ట్ మా దగ్గర యూనిక్ యూనిక్ స్టార్టర్స్ కూడా ఉన్నాయి.
లైక్ బంగ్లా కోడి అండ్ రకరకాలు ఉన్నాయి. మీకు ఒంగోలులో దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయండి. బిర్యానీస్ అంటే ఓన్లీ బిర్యానీ ఒకటే కాదండి, veg, non veg both biryanis, starters అన్నీ దొరుకుతాయండి. తందూరి అన్నీ ఉంటాయి మన దగ్గర. Thanks అండి.
మొత్తం నలుగురంగా ఓపెన్ చేశాము బిర్యానీస్ అండ్ మోర్ ఫ్రాంచైజ్ ఇది. ఒంగోలులో రీసెంట్గా స్టార్ట్ చేస్తున్నాము. అందరూ మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాము. మినీ బ్యాంకెట్ హాల్ కూడా ఉంది. And then specials, different varieties of specials non veg and వెజ్లో ఉన్నాయి. అన్ని రకాలుగా ఎక్కడైనా దొరికేవే, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్ అండ్ టేస్ట్ మీకు దొరుకుతుంది అనుకుంటున్నాను. మీరు వచ్చి ఒకసారి ట్రై చేసి ఆ, మీ ఫీడ్బ్యాక్ కూడా మేము చూసుకుని చేసుకుంటామని.
నాది ఒంగోలే. నేను one of the partner. Biryanis and మోర్లో forty varieties of biryanis ఉన్నాయి. అదే major asset. And first time ఒంగోలులో డెజర్ట్లో ఆప్రికాట్ డిలైట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో అందరు తప్పకుండా రావాలి, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. సిక్స్టీ టు సెవెంటీ కెపాసిటీ ఉంటుంది. And birthday parties, any seminars, దేనికైనా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
హాయ్, నమస్తే అండి. నా పేరు హేమ, మాది కూడా ఒంగోలే. ఇవాళ బిర్యానీస్ అండ్ మోర్ ఫ్రాంచైజ్ మేము నలుగురం కలిసి ఓపెన్ చేస్తున్నాము. We have a mini function hall also. So whatever you want, చికెన్లో అన్ని వెరైటీస్ దొరుకుతాయి మీకు. బిర్యానీస్లో కూడా desserts first time apricot delight వస్తుంది. I hope మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. మీరందరూ వచ్చి మమ్మల్ని అందరిని బ్లెస్ చేయాలి. మీ మినీ ఫంక్షన్ హాల్లో మీరు ఏదైనా parties or get togethers or ఏదైనా, you can approach us and you can book it also. Thank you, thanks for coming and please bless చేయండి మమ్మల్ని.